లెమ్ము ధనంజయా విధి బలీయము న్యాయము గెల్చు నిల్చు సత్యము నశించు స్వార్థము సదాయుగ ధర్మం విదేగదోయి. కన్గొమ్మికలంత్యకాలమున నూరుగురు బిడ్డల తండ్రికైన పిండమ్మిడు దిక్కు గల్గదకటా గ్రహచారము దప్పి వచ్చినన్. ఈ గర్వాంధుల రూపుమాపుటకే గాని జీతమా భత్యమా నీ గురురమ్ముల దోలునంత పనికిన్నేనేల నా ఇంటిలోనే గుర్రాలను దోలలేను. నిజమింతే ధర్మ రక్షణార్థమై యోగం మునితి పార్థసారథి మహోద్యోగము సాధించితిన్. నీ దైన్యం ఇంకజాలు గుండె గలదే నిన్ గొమ్ము కోదండమున్ లేదా పోదము రమ్ము ద్వారకకు వేరే వారు వీరేల నేనైదూళ్ళిత్తును భావలైదుగుర కత్యంత ప్రశాంతముగా వేదాంతార్థం ముచ్చటించుకొనుడన్వేషింపుడి బ్రహ్మమున్. కట్టడి వైరి రాచతల కాయలు గొట్టక గాండివమ్ముతో పిట్టల గొట్టుకొందువో అభేద్య కిరీటము రాజునొద్ద తాకట్టిడి పొట్ట నింపుకొనగా తల పెట్టితివో రాజయోగివై చెట్టుల పుట్టలన్ జపము చేయుచు నీ బ్రతుకిడ్వనెంతువో. నీ.